నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to top news of the day. Sri Lanka సమీపంలోని ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా బలపడుతుందని, ఇది పశ్చిమ వాయవ్య దిశగా కదులుతూ బుధవారం నాటికి నైరుతి బంగాళాఖాతంలో వాయుగుండంగా మారే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. అనంతరం 48 గంటల్లో తమిళనాడు తీరం వైపు కదిలే సూచనలు ఉన్నాయని వెల్లడించింది. ఆ తర్వాత ఇది తీవ్ర వాయుగుండంగా బలపడుతుందని తెలిపింది. అయితే దీని ప్రభావం ఆంధ్రప్రదేశ్ పై ఉండబోదని వాతావరణ శాఖ స్పష్టం చేసింది. తమిళనాడులో మాత్రం విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఇదిలా ఉండంగా రాబోయే 3 రోజులు రాష్ట్రంలో పొడి వాతావరణం కొనసాగుతుందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. కొన్ని ప్రాంతాల్లో దట్టమైన పొగమంచు ఏర్పడే అవకాశం ఉందని తెలిపింది. శనివారం దక్షిణ కోస్తా, రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉండగా, మిగిలిన ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమై ఉంటుందని పేర్కొంది. దీని ప్రభావంతో రాష్ట్రంలో చలి తీవ్రత కొంచెం తగ్గే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర మండలి సభ్యత్వానికి తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత రాజీనామాను శాసన మండలి చైర్మన్ సుఖేందర్ రెడ్డి ఆమోదించారు. 2021లో నిజామాబాద్ స్థానిక సంస్థల స్థానం నుంచి శాసన మండలికి కవిత సభ్యురాలిగా ఎన్నికయ్యారు. బీఆర్ఎస్ పార్టీకి ఎమ్మెల్సీ పదవికి సెప్టెంబర్ 3న ఆమె రాజీనామా చేశారు. కవిత రాజీనామాతో నిజామాబాద్ స్థానిక సంస్థల కోట ఎమ్మెల్సీ స్థానం ఖాళీ అయింది. ఇప్పుడు ఆ స్థానాల్లోకి ఎవరు వస్తారో అనేది వేచి చూడాల్సి ఉంటుంది. రష్యా నుంచి భారత్ దిగుమతులు 17 లక్షల కోట్లు. యుక్రెయిన్లో పూర్తి స్థాయి యుద్ధం మొదలైన నాటి నుంచి సుమారు 15 లక్షల కోట్లు విలువైన చమురు, 1.91 లక్షల కోట్ల విలువైన బొగ్గు రష్యా నుంచి భారత్ దిగుమతి చేసినట్లు Centre of Research on Energy and Clean Air అంచనా వేసింది. చైనాకు 293.7 బిలియన్ యూరోల విలువైన చమురు, గ్యాస్, బొగ్గులను రష్యా అమ్మింది. 2022 నుంచి ప్రపంచ శిలాజ ఇంధన అమ్మకాలతో రష్యా 85 నుంచి 95 లక్షల కోట్లు సంపాదించినట్లు పేర్కొంది. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు బుధవారం ఢిల్లీ పర్యటనకు వెళ్తున్నారు. సాయంత్రం వెళ్లి అమిత్ షాతో డిన్నర్ మీటింగ్ లో పాల్గొని వెంటనే మళ్లీ అమరావతికి తిరిగి వస్తారు. ఇంత హడావుడిగా అమిత్ షాతో సమావేశం ఎందుకనేది రాజకీయ వర్గంలో చర్చనీయాంశంగా మారింది. అత్యవసరమైన రాజకీయమైన చర్చల కోసం ఆయన ఢిల్లీ వెళ్తున్నారని కొంతమంది చెప్తున్నారు. అయితే బడ్జెట్ ప్రవేశపెట్టనున్నందున ఏపీకి అత్యవసరమైన ప్రతిపాదనలతో ఢిల్లీకి వెళ్తున్నారని చెప్తున్నారు. కేంద్ర బడ్జెట్లో ప్రతిపాదనలకు అమిత్ షాకు సంబంధం లేదు. అయితే కేంద్ర ప్రభుత్వంలో రెండో నంబర్గా అమిత్ షా చాలా పవర్ఫుల్ గా ఉంటారు. ఆయన చెబితే పనులు జరుగుతాయి. అందుకే చంద్రబాబు నాయుడు ఆయన వద్ద నుంచే ఏపీ ప్రతిపాదనలు పంపాలని అనుకుంటున్నట్లుగా చెప్తున్నారు.
భారత్ ప్రధాని మోదీ నా వల్ల సంతోషంగా లేరు అంటూ ట్రంప్ వెల్లడించారు. పీఎం మోదీతో తనకు మంచి సంబంధాలు ఉన్నాయని, అయితే ఆయన తన పట్ల సంతోషంగా లేరని యుఎస్ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అన్నారు. రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేస్తుండటంతో భారత్ నుంచి యుఎస్ భారీగా టారిఫ్ పన్నులు చేస్తుండడమే దీనికి కారణమని చెప్పారు. ప్రస్తుతం ఆ కొనుగోలును గణనీయంగా తగ్గించిందని తెలిపారు. మరోవైపు టారిఫ్ల వల్ల అమెరికా అత్యంత సంపన్న దేశంగా మారుతుందని అన్నారు. త్వరలో $650 బిలియన్ సంపద తమ ఖజానాకు రానుందని వివరించారు.
I mean, I had India coming to me, "Sir, I've been waiting 5 years." We're changing it. We're changing it. India ordered 68 Apaches, and Prime Minister Modi came to see me. "Sir, may I see you, please?" Yes, I have a very good relationship with him. He's not that happy with me because they're paying a lot of tariffs now because they're not doing the oil, but they are. They've now reduced it very substantially, as you know, from Russia. We're getting rich because of tariffs, by the way. I hope everyone understands that.